నేను ఐకే ఫ్యాషన్కి వచ్చాను Secunderabad లో. మాది గజ్వెల్. హోల్సేల్ చాలా బాగుంటాయి. మేము సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే తీసుకుంటున్నాము. మనకి రీజనబుల్లో ఏ మోడల్ అంటే ఆ మోడల్, తెలుగు వాళ్ళకి, హిన్ ముస్లిం వాళ్ళకి ఏది ఏ టేస్ట్ అయినా ఉంటుంది.
ఏ టేస్ట్ అయినా ఉంటుంది.
అసలు మనకి రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. సూరత్, అహ్మదాబాద్కి కరెక్ట్గా బేసిక్గా ఉంటుంది.
ఓకే.
మనకి ఏంటంటే crop top, lehenga, three piece set అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
అన్నీ ఉంటాయా? క్వాలిటీ ఎలా ఉంటుందండి?
క్వాలిటీ అంటే చాలా అసలు మనకి బయట అయితే దొరకదు, చాలా బాగుంటుంది.
అంటే తక్కువ ప్రైజెస్ అంటే కొంచెం క్వాలిటీ కూడా లో ఉంటుంది. కానీ వీళ్ళ దగ్గర ఎలా ఉంటుంది? బాగానే ఉంటుందా లేకపోతే?
బాగుంటుందండి అసలు.
ఓకే.
మనము ఒకసారి విజిట్ చేసామనుకో, అసలు వీళ్ళది ఏంటంటే మనం తీసుకు హోల్సేల్ కస్టమర్లకు కూడా, షాప్ వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
అమ్ముకోవడానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి రేట్లు.
సో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి రికమెండ్ చేస్తారా ఇక్కడికి వచ్చి?
కంపల్సరీ అండి.
Okay, thank you.
Okay.
Hi friends, welcome to Naya Trenz. ఈరోజు మనం ఐకే ఫ్యాషన్స్కి వెళ్తున్నామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Ramgopalpet P S back side ఉంటుందన్నమాట. సో మీ అందరికి తెలిసిందే కదా, ఐకే ఫ్యాషన్ అంటేనే మనకి ఇటు తెలంగాణ అటు ఏపీ మొత్తానికి బిగ్గెస్ట్ హోల్సేలర్స్ అనమాట. చాలామంది రీటైలర్స్ వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్తారండి. సో కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఐడియా ఉండదు కదా, సూరత్కి వెళ్ళాలా, అహ్మదాబాద్కి వెళ్ళాలా, ఢిల్లీ ముంబైకి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తుంటారు. అక్కర్లేదండి, మన Hyderabad లోనే బిగ్గెస్ట్ హోల్సేలర్స్ ఉన్నారనమాట. ఇటు ఏ టేస్ట్ అయినా చూసుకోండి మీరు, సీజన్ని బట్టి తీసుకొస్తారు వీళ్ళు. మార్కెట్లో ఉన్న ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ వీళ్ళ దగ్గర దొరికిపోతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. మంచి ప్రాఫిట్తో సెల్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఏంటంటే చాలా చోట్ల మినిమం బిల్ ఎంత చేయాలి, ట్వంటీ థౌసండ్ చేయాలి, ఫిఫ్టీ థౌసండ్ చేయాలి అని చెప్తూ ఉంటారు కదా. సో వీళ్ళ దగ్గర అలా ఉండదండి. సింగిల్ సెట్తో అయినా మీరు స్టార్ట్ చేయొచ్చు. సో చాలా బెస్ట్ ఆపర్చునిటీ అనమాట కొత్తగా ఇంట్లో నుంచి ఎవరైనా ఆడవాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే. సో ఒక్కసారి అయితే షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు దసరా ఉంది కాబట్టి ఆన్లైన్ అయితే లేదండి, డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి. అన్ని దసరాకి స్పెషల్ డిజైన్స్ అయితే తీసుకొచ్చారు, తొందరగా విజిట్ చేసి తీసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to I K Fashions, near K F C opposite, Ramgopalpet P S.
Okay, మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉంటాయి?
మన దగ్గర గాగ్రాస్, లంగావోనీస్, క్రాప్ టాప్స్, జరారా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి ఏమైనా కొత్త వెరైటీస్ వచ్చాయా?
దసరాకి ఆ, దసరాకి కూడా చాలా స్టాక్ వచ్చింది.
ఓకే.
ఆన్లైన్ అవైలబుల్ లేదు, ఇక్కడికి వచ్చి తీసుకోవాలి.
సో ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి కొత్త వెరైటీస్ చూపిస్తున్నామండి.
ఇది జరారా. ఉమ్. ఆ, ఇది జరారా, ఇది టాప్, ఇది బాటమ్. దీనికి కొంచెం వర్క్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు వేరేది
ఇది ఎలాగా సెట్ వైజ్ ఉంటుందా?
సెట్ వైజ్ ఇది. ఇది కూడా సేమ్.
మొత్తం సెట్ తీసుకోవాలి.
ఓకే, ఇలా అన్నీ సెట్ వైజ్.
ఇది కూడా సేమ్ షరారా అండి, కింద ప్లాజో వస్తుంది.
ఓకే, ఇది crop top,
అన్నీ సెట్ వైజే ఉంటాయి అన్నమాట. Crop top
blouse with jacket,
jacket model ఉంటుంది ఇది.
crop top, ఇది బాటమ్.
ఇది కూడా జాకెట్ మోడలే.
జస్ట్ దీనికి కూడా వర్క్ ఉంది, జాకెట్ మోడల్.
సైజెస్ ఉంటాయా అన్ని?
సెట్ వైజ్ ఉంటాయి. Starting price eight hundred.
Okay.
ఇది బాటమ్.
స్టార్టింగ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు ఉంటాయన్నమాట.
సేమ్ ఇది కూడా జాకెట్ మోడల్. దీంట్లో కూడా సెట్ వైజెస్ ఉంటాయి.
ఓకే.
ఇది only jacket and ghagra type, crop top.
Crop top. ఇవన్నీ కొత్త వెరైటీస్ అండి. ఇప్పుడు దసరా వస్తుంది కాబట్టి చాలా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు అనమాట మీరు.
వర్క్లో ఇది కూడా ghagra type, crop top.
online ఉంటుందా?
Online లేదు, ఇక్కడికి వచ్చే తీసుకోవాలి.
ఓకే. సో ఆన్లైన్ ఫెసిలిటీ అయితే లేదండి, డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి మీరు.
ఇది కూడా
ఇది కూడా క్రాప్ టాపే.
ఇది కూడా క్రాప్ టాప్
ఇది కొంచెం శారీ లాగా వచ్చింది కదా మోడల్.
ఇలా వచ్చింది.
దుపట్టా అటాచ్ ఉంటుంది.
ఇది కూడా క్రాప్ టాప్ అండి. ఇది వర్క్ బ్లౌజ్. సేమ్ ఇందాక చూపించాం కదా పర్పుల్లో, అదే సేమ్. ఇది ఓని
ఇది హాఫ్ శారీ లాగా మనకి దుపట్టా అటాచ్ దుపట్టా వస్తుందండి.
ఉంది.
చాలా బాగుందన్నమాట వర్క్ కూడా. ఇవన్నీ మనకి చాలా తక్కువ ప్రైజెస్లో వస్తున్నాయి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి పార్టీ వేర్ డిజైన్స్ అయితే లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి.
ఇది లాంగ్ డ్రెస్. ఇది Long frock.
లాంగ్ ఫ్రాక్. Okay. అన్ని వెరైటీస్ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇది లేదు అని చెప్పలేము మనం, అన్ని వెరైటీస్ వీళ్ళ దగ్గర దొరికిపోతాయి.
ఇది దానిపైకి చున్నీ.
ఇంకా ఏంటంటే మినిమం బిల్ అలా ఏమి ఉండదండి వీళ్ళ దగ్గర. సెట్ వైజ్ మొత్తం ఒక సెట్ కూడా తీసుకోవచ్చు మీరు.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్.
సింగిల్ సెట్ కూడా తీసుకొని స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఇది కూడా లాంగ్ ఫ్రాక్.
నేను పెట్టలేడు అనుకున్నా. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అక్క.
ఓకే. ఇవన్నీ కొత్త వెరైటీస్ అండి, లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి దసరాకి.
దీనికి దుప్పటా ఇది.
వావ్, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా స్టాక్ చూసుకోవచ్చు మీరు, చాలా స్టాక్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. శాంపిల్ కోసం మేము కొన్ని చూపిస్తాము. షాప్కి డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా డిజైన్స్ చూసుకోవచ్చు మీరు, చాలా మోడల్స్ ఉంటాయి. షరారాలో, క్రాప్ టాప్లో, లాంగ్ ఫ్రాక్లో, డ్రెస్ మెటీరియల్స్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయన్నమాట. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. సో దసరాకి మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు మీరు. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళకి కాల్ చేస్తే అన్ని డీటెయిల్స్ వీళ్ళు మీకు చెప్తారు.
ఇవన్నీ కొత్త కలెక్షన్స్ దసరాకి.
సో దసరాకి కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయండి. దీంట్లో మనకి క్యాటలాగ్ ఇక్కడ ఫొటోస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు కస్టమర్కి చూపించి ఇలా సేల్ చేసుకోవచ్చు.
ఓకేనా?
ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇది త్రీ పీస్ సెట్. ఇది దసరాకి కొత్త కలెక్షన్స్
ఓకే. ఇక్కడ అన్ని త్రీ పీస్ సెట్సే ఉంటాయండి. ఈ ఫ్లోర్ మొత్తం అవే అన్నమాట.
దసరాకి కొత్త కలెక్షన్స్ వచ్చాయి.
ఓకే.
ఇది ఇది దుప్పటా. ఇది నెక్ దగ్గర మొత్తం డిజైన్ ఇట్లా వర్క్ ఉంటుంది.
ఓకే. టాప్, బాటమ్, దుపట్టా ఉంటుంది. సెట్ వైస్ ఇది కూడా.
ఇది కూడా సెట్ వైజ్. ఇది దుప్పటా set wise three piece.
సింగిల్ అయితే ఇవ్వరండి, మొత్తం set wise set set తీసుకోవాలి.
ఇది దుప్పటా, ఇది సెట్.
ఓకే. ఇవి కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ ఇలా ఉంటుంది.
ఈ starting price eight hundred.
Okay.
Dress ఇట్లా వర్క్ ఉంటుంది. దుప్పటా.
ఓకే. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే మెన్షన్ చేయమండి, ఎందుకంటే సేల్ చేసుకునే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి. హోల్సేల్ కాబట్టి ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే అన్ని డిజైన్స్, మోడల్స్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ ఇప్పుడు మార్కెట్లో చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అనమాట. మీరు ఎక్కడ చూసుకున్నా ఇవే డిజైన్స్ కనిపిస్తాయి. సో అందరు వీళ్ళ దగ్గర నుంచే తీసుకెళ్తారండి. ఇప్పుడు మన Hyderabad లో ఉన్న ఆంధ్ర, తెలంగాణ మొత్తం ఎక్కడైతే మనకి రీటైల్ షాప్స్ ఉన్నాయో ఆ షాప్స్ వాళ్ళందరూ వీళ్ళ దగ్గర నుంచి తీసుకెళ్తారనమాట. చాలా బిగ్గెస్ట్ షాప్ అనమాట. సో ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ చూసుకోవచ్చు. దుపట్టా మంచి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. లైట్ పేస్టల్ కలర్స్, ఇవి కూడా చాలా నడుస్తున్నాయి కదా, చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి.
దసరాకి వచ్చాయి కొత్త డ్రెస్సెస్, త్రీ పీసెస్.
ఓకే. అన్ని సైజెస్ ఉంటాయి దీంట్లో.
అన్ని సైజెస్ అవైలబుల్.
ఇవన్నీ చూసుకోవచ్చు మీరు బ్యాక్గ్రౌండ్లో. ఇవన్నీ త్రీ పీసే అనమాట, చూసుకోవచ్చు. మొత్తం సెట్ సెట్ మనకి బండల్ వస్తుందండి, చూపిస్తాను మీకు. ఒక రెండు బండిల్స్ చూపిస్తాను చూడండి. ఇలా మనకి బండల్ వస్తుంది. దీంట్లో మొత్తం సైజెస్ ఉంటాయి. మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే ఇవ్వరనమాట. ఓన్లీ హోల్సేల్ అండి. హోల్సేల్ వాళ్ళే షాప్కి కూడా విజిట్ చేయాలి. ఇప్పుడు ఏంటి దసరా వస్తుంది కాబట్టి ఆన్లైన్ అయితే లేదు, డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి తీసుకోవాలి. చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఫోటో షేర్ చేయడం అవన్నీ ఏమి ఉండదండి. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసి తీసుకోండి.